మీద నాకు ఒక క్లారిటీ లేదు.
మీ బీసీలలో చైతన్యం ఎందుకు రాదు?
బీసీలలో చైతన్యం ఎందుకు లేదా? ఒక ఈటల రాజేందర్, ఒక బండి సంజయ్ అన్న, ఒక హనుమంతరావన్న
ఈటల రాజేందర్ వల్ల 10 మంది చట్టసభల్లోకి రాలేదు, బండి సంజయ్ వల్ల చట్టసభల్లోకి రాలేదు, బూరుపల్లి కృష్ణయ్య సార్ వల్ల లేకపోతే కృష్ణ యాదవ్ వల్ల చట్టసభల్లోకి అడుగు పెట్టట్లేదు.
పెడతారు 28లో.
ఎప్పుడు సార్ మీరు
28 మా రెఫరెండం. 28 నాటికి భారతదేశాన్ని గడగడలించే స్థాయి.
చంద్రబాబు స్థాయి నుంచి వైఎస్ఆర్ లెక్క, వైఎస్ఆర్ నుంచి బీఆర్ఎస్ లెక్క, బీఆర్ఎస్ నుంచి అది మళ్ళీ కొనసాగలేక కాంగ్రెస్ వచ్చే, మళ్ళీ ఇది కొనసాగినట్టే ఉంది. కానీ
మేబీ ఏం జరుగుతుంది రేపు రాబో రోజుల్లో? మేబీ రాజకీయ పార్టీ పెట్టవచ్చు, మేమే పెట్టవచ్చు ఏమో.
ఎవరు, ఏ పార్టీ పేరు సార్?
అప్పుడు అంటే మేమేం అనుకుంటలేము, దైవ సంకల్పం, దైవ సంకల్పం.
మనసులో మాట బయటకు వస్తుంది కదా సార్.
ప్రజా పార్టీ అని పెట్టవచ్చు పేరు.
ప్రజా పార్టీ ఆల్రెడీ ప్రజా పార్టీలు ఉన్నాయో కదా, ఉన్నాయో కదా సార్, ప్రజారాజ్యం పార్టీ లేక పార్టీ.
ఎక్కడున్నది ప్రజారాజ్యం పోయింది. ఇప్పుడు మళ్ళీ ప్రజారాజ్యం అని రిజిస్ట్రేషన్ చేపించవచ్చు మేము. అది రద్దు అయింది కదా. తెలంగాణ ప్రజారాజ్యం అని రిజిస్ట్రేషన్ చేపిస్తాం అవసరం అనుకుంటే.
చిరంజీవి గారి ఇన్స్పిరేషన్ తోటే
ఇప్పుడు అన్నయ్య ఇన్ఫ్లేషన్ తోటి వచ్చినాం
మీరు చిరంజీవి గారితో ఇన్స్పిరేషన్గా తయారైనా కానీ ఇక్కడ కార్యాచరణ మాత్రము ఒక సినిమా లెవెల్లోనే జరుగుతుంది కానీ క్షేత్రస్థాయిలో లేదు.
అంటే నాయకులు ఏం చేస్తున్నారు తెలుసా? కాంగ్రెస్ గాలి ఉన్నప్పుడు ఓ పనికిరాని కార్యకర్త పోయి 10 రూపాయలు వంచినా మీటింగ్కి వస్తారు. అప్పుడు వాడు అంగి తెల్లది పాయింట్ తెల్లది ఉట్టుకొని లీడర్ నన్ను ఫీల్ అవుతాడు. ఆ గవర్నమెంట్ వాడిపోతే ఊళ్ళో ఎవడు పట్టించుకోవడానికి. ఈ బీసీసీ అట్లా కాదు, ఎప్పుడు ప్రజల కోసం పనిచేస్తుంది. నివురుగా పిన్ని పుల్లాగా ప్రజల్లో ఉంది. ఆ విస్ఫోటనం పేలబోతుంది. ఒక గొప్ప బహిరంగ సభ పెట్టబోతున్నాం. ఎన్నికల ముందు పెడితే వీడు ఎన్నికల్లో ఏదో ఆశించి పెట్టిండు అనుకుంటారు. ఎప్పుడు సమీప దూరంలో లే అనుకుంటే కాదు, ఎన్నికలప్పుడు జనం కూడా ఏమనుకుంటారంటే మా సార్కి ఏం అవసరం ఉన్నట్లుంది, ఎవడో పెట్టించింది అనుకుంటారు.
ఎవడేమనుకుంటే మీకేముంది, బీసీలను ఏకం చేయమంటున్నా.
సమీప దూరంలో స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక్కసారి బీసీ గర్జన పెడతా చర్చల.
పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మీరు సభలు పెట్టి ఏం చేసింది?
ఇప్పుడు సభ పెడితే మా వాళ్ళతోటి కత్తులు లేవు, ఆచారాలు లేవు, మొండి కత్తులు, అవి రుద్దుకోలు, తోలు కత్తులు, బొమ్మ గుర్రాలు.
మీకు బడ్జెట్ ఎందుకు తీసుకోవట్లేదు? మీరు ఫండ్స్ ఎందుకు కలెక్ట్ చేసుకోవట్లేదు?
100% కలెక్టివ్ స్టార్ట్ చేసినాం. ఆ భ్రమలు తొలగించుకున్నాం. మేము సరిపోదు, మా శక్తి సరిపోదు, ప్రజల కోసం పనిచేస్తున్నాం కాబట్టి ప్రజల నుంచి చేస్తాం. ఈ మే నెల నుంచి ఇంటింటికి జోలె పట్టుకొని తిరుగుతా.
బీసీసీ ఎప్పుడు మొదలైంది?
బీసీసీ అయినా అది రిజిస్ట్రేషన్ 2016లో, కానీ దీని ఉద్యమం మొదలయ్యి 16 సంవత్సరాలు అవుతుంది.
16 సంవత్సరాలు. ఎంతమందిని పంపించారు చట్టసభల్లోకి?
మేము చట్టసభల మీద దృష్టి పెట్టలే, ప్రజల్లో అవగాహన కోసం దృష్టి పెట్టినాం. ఈ బీసీసీ పుణ్యమని లే
పాలించేటోళ్ళ లేక బతకడం మాకు రాదు.
లేదు లేదు,
మేము ఎప్పుడూ ఏమంటారు గులాంగిరి చేసుకుంటేనే
గులాంగిరి కాదు, మా మహాత్మా జ్యోతిరావు పూలే గారు రాసిన గులాంగిరి బుక్ తెలుసు మాకు. మా మాన్యశ్రీ కాన్షీరామ్ గారు రాసిన శంషాగిరి బుక్ తెలుసు. ఈ రెండు ఆపోసన పట్టిన వాళ్ళం. ఎవరికి ఊడిగం ఎందుకు చేస్తామా?
ఓడిఎం చేస్తున్నారు కదా సార్ ఆల్రెడీ.
ఏ పార్టీకి చేసినాం?
ఇప్పుడు ఆల్రెడీ చట్టసభలోకి వాళ్ళు పోయారంటే మీరు ఓడిఎం చేసినట్టే కదా.
వాళ్ళు ఒకడు కాదు.
మీ ఓట్లే అక్కడ పడ్డాయి.
అరే ఇప్పుడు రాబో రోజులు, ఇప్పుడు ఇన్ని దినాలు ఒక లెక్క, 28 నుంచి ఇంకో లెక్క అయిపోయింది. కార్యాచరణ మొదలైంది, ఓ యాత్ర నడుస్తుంది. మా
మిర్చి సినిమా తర్వాత సార్
నరసింహ జడ్చర్ల మండలానికి సుప్రీం నరసింహ చూసుకుంటాడు. మా మీడియా గొంతు ఎన్పిఎన్కి మా శివశంకర్ చూసుకుంటాడు.
మీరు మిర్చి డైలాగులు కొట్టినట్టుగా ఇక్కడ కార్యాచరణ లేదు
కానీ మీరు అనుకుంటారు నేను బల ప్రదర్శన చేస్తలేను, నేను రాజకీయ పార్టీ కాదు బల ప్రదర్శన చేయడానికి. నేను నా ఇంకింత మధ్య ఉండరు, నన్ను చూడరు.
సార్. ఒక మాట ఫ్రాంక్గా సార్,
లేదు, మా తాత నేతులు తాగిండ్రు, మా మూతల వాసన చూడండి అని చెప్పట్లేదు నేను. ఇక్కడ నా జనాన్ని చైతన్యం చేసి ఓటు రూపంలో పోటేస్తే ఈ రేవంత్ ఎవడు రెండింలోడు, కేసీఆర్ ఎవడు రెండే సగమిన్లోడు, వీళ్ళు అంతేవాడా గోసియాలు. ఓటు మారే, రాజ్యం మారే, రాబో రోజుల్లో రాసుకో, ఓటు నాదే రాజ్యం నాదే, కాబోయే ముఖ్యమంత్రి కూడా నేనే.
ఎవరు అన్న
తెలంగాణ అవసరం వస్తే ఖబర్దార్ శంషేర్. మూడింట్లో ఉన్నాడు ముఖ్యమంత్రి అయితే 90% జనాభా నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళ ఆశీర్వాదం లేదా నాకు?
చిరంజీవి గారు ఈ డైలాగులు కొట్టారు. చిరంజీవి గారు స్వయం కృషితో ఎదిగారు, ఆయన డైలాగులు చెప్పలేదు, ఆయన చెప్పలేదు.
అవును, డైలాగులు చెప్తాలేం మేము. నా బండి మీద చూడు ముందర సాయం కృషి ఉంటుంది, ఇంకా విజేత సాయం కృషితో విజేత అవుతాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నడో నాడు నేనైనా కావచ్చు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి నా వాళ్ళు ఎవరైనా కావచ్చు.
మీరు కావాలని మేము కూడా ఆశిస్తున్నాం, మేము కూడా దాన్ని ఆహ్వానిస్తున్నాం, ఆశిస్తున్నాం.
ఎందుకంటే ఎవరికి అర్థం కాకపోవచ్చు. నేను అడవిలో పోతుంటే వీడు ఏం దొరుకుతాయి అడవిలో, ఆకులాలం తింటలేము అడవిలో, మంచి మంచి పుష్టికరమైనవి, ఎరువులు వేయనివి, సాధ్యసిద్ధమైన పండ్లు ఫలాలు, దుంపలు, కందలు తింటున్నాం మేము, యాక్టివ్ కూడా.
అడవి జంతువుల్లో కూడా వాళ్ళ రాజ్యపాలన పర్ఫెక్ట్గానే కొనసాగుతుంది.
ఎస్, అడవి
మీరు మాత్రము సింహాలు ఎప్పటికీ కారు.
మేము సింహాలంగా మనుషులమే, మనుషులలోనే మహనీయులమవుతాం. నా బీసీ జాతికి ఒక రాజపాఠ వేస్తా.
నేను అడవి వర్షంలో చెప్తున్నా సార్, అడవుల వర్షంలో చెప్తున్నా.
అడుగుల పెరుస్తాడంటే లేదు, కొందరికి
అంటే ఇప్పుడు అడవిలో రాజు ఎప్పటికీ సింహమా సార్?
ఏమనిపిస్తుందంటే కృష్ణ యాదవ్ అదే బొక్కడ పోయిన బైక్ వేసుకొని తిరుగుతున్నాడు, ఆ కృష్ణ యాదవ్ తోటి ఏముంది, ఏమి చేస్తాడో అనుకుంటున్నాడు.
మేము ఆ విధంగా అనట్లేదు, మేము అనట్లేదు అది.
లే చెప్తాను, నేను చెప్తాను, నన్ను తక్కువ చేసిన ఎర్రి గొర్రెలు అన్నీ కూడా ఏం లేదు. కానీ ఇదే కృష్ణ యాదవ్ నిత్య విద్యార్థి, ఉద్యమం చేస్తూనే డబల్ పీజీ ఉద్యమం చేస్తూనే డబల్ పీజీ చేసినాం, ఉద్యమం చేస్తున్నాం, మహనీయులు చదువుతా ఉన్నాం, ఈ ప్రపంచాన్ని చదువుతా ఉన్నాం.
ఆల్మోస్ట్ ఎవ్రీ వన్ అంతే.
ప్రపంచ నలుమూలల ఎక్కడ మంచి ఉంది, ఏడ కొత్త కొత్త టెక్నిక్స్ ఉన్నాయి, అవన్నీ అవపోసన పడుతున్నాం. గాడిదలాగా, గుర్రాల్లాగా, గుడ్డలాగా గుడ్డి చాకరీ చేసే టైపు కాదు నాది.
మీ బీసీ కార్యకర్తలు ఎంత కష్టపడ్డా కానీ కరెక్ట్ మూమెంట్ వచ్చేవరకల్లా, I mean BC సేన మాత్రమే కాదు, బీసీలు అందరూ వాళ్ళు ఎంత కష్టపడుతున్నారంటే బీసీలుగా మేము ఖచ్చితంగా ముందుకెళ్ళాలి, మేము ఖచ్చితంగా చట్టసభలో కూర్చోవాలి, మేము ఖచ్చితంగా ప్రజాపాలన మేము కూడా కొనసాగాలి, మేము కూడా చెయ్యాలి, మేము కూడా అక్కడ నిలబడాలి అనే స్థాయిలో వాళ్ళు పనిచేస్తున్నప్పుడు ఇక్కడ మాత్రం జరుగుతున్న పరిస్థితి వేరే ఉంది. ఎందుకట్లా?
ఏం కాదు, మీరు వేరేలాగా అనుకుంటారు. ఇప్పుడు ఒక విషయం చెప్తున్నా, ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దేశవ్యాప్తంగా బీసీ అనే పదానికి ఊపు తెచ్చిన వ్యక్తి, దానికి దశ దిశ నిర్ధారణ చేసిన వ్యక్తి మన అన్న బీసీ దళపతి, బీసీల దేవుడు ఆర్ కృష్ణన్న. ఆర్ కృష్ణన్న ద్వారా ఉత్తేజితమై అన్న ఎంక చేసిన వాళ్ళు చాలామంది బయటికి వెళ్ళి సంఘాలు పెట్టారు. అందులో దాదుల శ్రీనివాస్ అన్న గారు అనుకో, వేరే స్వామిస్ చాలామంది ఉన్నారు కదా, మేఘపోతుల నరేంద్ర అన్న అనుకో, చాలామంది ఉన్నారు ఇట్లా. వాళ్ళందరూ కూడా ఎవరి స్థాయిలో వాళ్ళు పనిచేస్తారు. కాదు ఎవరు లేరు.
ఎవరి స్థాయిలో ఎవరు పనిచేసినా కానీ ఎలక్షన్ టైంలో బీసీలను వాడుకుంటున్నప్పుడు
అరే మేము 28 టార్గెట్ పెట్టుకున్నాం. ఈ ఎలక్షన్ కాదు, కలెక్షన్ లేదు, మొత్తం గంప కుదురు ఓట్లు, వన్ సైడ్ కుదిరే ఓట్లు మావి, సీట్లు మావే. మీడియా కూడా మధ్యలో మీ ఓట్లు మీరు వేసుకోరు, మీ ఓట్లే మాకొద్దు అవసరం అయితే మీ ఓట్లు. సరే, అగ్రకులాల్లో కూడా మంచోళ్ళు ఉన్నారు, రెడ్డిళ్ళలో మంచోళ్ళు ఉన్నారు, బ్రాహ్మణుల మంచోళ్ళు ఉన్నారు, వెలమల్ల మంచోళ్ళు ఉన్నారు, క్షత్రియుల మంచోళ్ళు ఉన్నారు, కమ్మల మంచోళ్ళు ఉన్నారు, కాపుల మంచోళ్ళు. వాళ్ళ ఓట్లు కావాల్సిందే మాకు.
ఈ అహంకార శైలిలో ఉన్న మాట ఒక మాట
ఇది ఆత్మగౌరవం, అహంకారం కాదు. ఇది ఆత్మగౌరవం, ఆత్మగౌరవం.
కార్యరూపంలో లేదు. ఆత్మగౌరవం ప్రతి నేనేమంటున్నా సార్, మీ అహంకారాన్ని కాదన్నప్పుడు మీ ఆత్మగౌరవం బీసీ బిడ్డల్లో ప్రతి లోపల లేదా?
అహంకారం అని మీరు అనుకుంటున్నారు, ఇది ఆత్మగౌరవం అని నేను అనుకుంటున్నాను.
ప్రతి ఒక్కరి లోపల మీరెందుకు ఉత్తేజపరచట్లేదు?
మీకెందుకు అనిపిస్తుంది అట్లా పరచట్లేదని? కరపత్రాల ద్వారా చాప కింద నీళ్ళకి ఎంతో తీసుకుపోయినాం. రాబో రోజుల్లో మా ఆత్మగౌరవం కొందరికి అహంకారం అనిపించవచ్చు, మా మాటలు మీకు అహంకారం అనిపించు, అది మా ఆత్మగౌరవం. మా ఆత్మగౌరవం దెబ్బతిన్నది. ఆ దెబ్బతిన్న దెబ్బలోంచి పుట్టుకొచ్చిన ఆక్రోశమే ఈ ఆవేదన. అహంకారం కాదు, ఇది ఆవేదన. ఈ ఆవేదనను ఆత్మగౌరవం కోసం పెట్టుబడిగా పెడతా ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీ బిడ్డలు గల్లెగిరేసుకునేటట్లు చేస్తారు 2020. That is Burugupalli Krishna.
ఇప్పుడు బీసీల కులగణన కాంగ్రెస్ పార్టీ చేపిస్తుంది.
ఆకుల ప్రవీణ్ ఫోన్ చేస్తాం.
ఓకే, సైలెంట్ పెట్టండి, సైలెంట్ పెట్టండి, పర్లేదు. బీసీల కులగణన కాంగ్రెస్ పార్టీ చేపిస్తుంది ఓబీసీ వర్షన్లో. ఇప్పుడు మిమ్మల్ని ఎంతవరకు ఓబీసీ అనేది రాహుల్ గాంధీ గారు పట్టుకున్నాక దళితులు అని చెప్పేసి మోడీ గారు పట్టుకున్నాడు, బాగానే ఉంది. వాళ్ళ ఓట్ల కోసం వాళ్ళ క్యాడర్లు వాళ్ళకి ఎక్కడ పోవు, వాళ్ళు మాత్రం సిటీలు అక్కడనే ఉన్నారు. మీరు మాత్రమే ఆడుకుంటున్నట్లుగా పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ నేనేమంటున్నా, బీసీ కులగణన ఏర్పాటు చేస్తున్నాం, ఇక్కడ మేము బీసీ కులగణన ఖచ్చితంగా చేపిస్తాం. రేవంత్ రెడ్డి సార్ చెప్పిండు, రాహుల్ గాంధీ సార్ చెప్పిండు. సో మీకు సపోర్ట్ వస్తుందేమో.
మేము నమ్మం బుడాయిల మాటలు. కులగణన చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి 4 మంత్లో కూర్చోటి కోసం మేము తీర్మానం చేసిన పో తిట్టని పోరా గాడిద కొడుకు అన్నట్టు అయింది. అది కాదు, దానికి ఒక సిస్టమ్ ఉండాలి, దానికి ఒక జీవో ఉండాలి, దానికి ఒక చట్టబద్ధత కల్పించాలి, జీవో విడుదల చేయాలి.
అదే జియో విడుదల చేస్తారు ఖచ్చితంగా.
ఎప్పుడు చేస్తాడు?
అసెంబ్లీలో విడుదల చేస్తుంటున్నారు కదా సార్.
చేస్తాడు చేస్తాడు. ఈ ఎన్నికలు అయిపోయినాక ఈ సంతోషమే చేస్తే, అది మా ఆర్ కృష్ణ గారి పోరాట ఫలమే చేస్తే.
ఒకవేళ చేస్తే, ఒకవేళ చేస్తే
కానీ
సార్ రేవంత్ రెడ్డి సార్ చేస్తే ఆర్ కృష్ణ ఎందుకు వచ్చారు సార్?
రేవంత్ రెడ్డి కూడా బీసీలో పుట్టినా బీసీలో ఓట్ల కోసం చేస్తా అంటున్నాడు. మా న్యాయమైన డిమాండ్ అది, మా న్యాయమైన డిమాండ్ అది.
బీసీ సార్ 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 ఆయన రేవంత్ రెడ్డి గారు ఎస్ ఎస్ సార్, ఇప్పుడు మీ గురించి ఆలోచించే ఒక రెడ్డి
ఎవరా ఆలోచించినాడు? 1951లో మొదటి రాజ్యాంగ సవరణ జరిగినప్పుడు నెహ్రూ బ్రాహ్మణ రాష్ట్రపతి, మొదటి రాష్ట్రపతి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ బ్రాహ్మణ, ఒక పార్లమెంట్ సభ్యుడు కాలేల్కర్ ఆయన బ్రాహ్మణ. మరి రాజ్యాంగ సవరణ ఆర్టికల్ 3 ద్వారా వెనుకబడ్డ కులాల సమగ్ర నివేదిక తయారు చేయాలన్నప్పుడు 53లో పార్లమెంట్ సభ్యుడు కాకా కాలేల్కర్ కమిషన్ వేసినప్పుడు, మరి 55లో ఆయన నివేదిక తీసుకొచ్చినప్పుడు అర్ధమరాత్రి పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీ నెహ్రూ, అరే వెనకబడ్డ కులాలకు రాజ్యంలో భాగం ఇస్తే అడకత్తినే నీకు కూడా వనికి రావరా, మనం ఉన్నది 2% లేము, ఏం నివేదిక తీసినావు అని చెప్పి తుంగలో దొక్కేసారు. తర్వాత 1978లో మొరార్జీ దేశాయి ముఖ్యమంత్రి ఉన్న ప్రధానమంత్రి ఉన్నప్పుడు బిందేశ్వరి ప్రసాద్ మండల్ పార్లమెంట్ సభ్యుడు ఉన్న ఆయనను రెండో మండల్ కమిషన్ వేసినప్పుడు ఆయన కూడా మరి 78 నుంచి 80 వరకు భారతదేశం మొత్తం తిరిగి ఆ కులాలు, ఆ కులాలలో ఉన్న విభజన, ఆ కులాల వెనుకబాటుతనానికి విద్య కారణం, ఆ విద్య లేకపోవడం వాళ్ళకు ఉద్యోగం లేదు, ఉద్యోగం లేకపోవడం వాళ్ళు ఆర్థికంగా లేరు, వాళ్ళకు అవగాహన లేకపోవడం రాజకీయాలు లేరు, అన్ని రంగాల్లో వెనుకబడరు. వెనుకబడ్డ కులాలందరికీ సమాన అవకాశం కల్పించాలని 40 సిఫారసులు తీసుకొచ్చిండు. అది 80లో జ్ఞాని జైల్ సింగ్ రాష్ట్రపతి ఉన్నప్పుడు ఆయన కప్పచెప్పాడు. తర్వాత ఆయన గవర్నమెంట్ పడిపోయినాక ఇందిరాగాంధీ తుంగలో దొక్కి 90లో మొదటి బ్రాహ్మణేతర ప్రధాని విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ ఆ నివేదికను ఒకటి అమలు పెడదామంటే రాజీవ్ గాంధీ తుంగలో, రాహుల్ గాంధీ ఆడలేక మధ్యలో అంటాడు.
ప్రజెంట్ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ సార్ సార్
ఈ రోజు బీసీ గారు కాదు, బీసీలను ప్రధానమంత్రి చేస్తాను కూడా 50 సీట్లు రావు కాంగ్రెస్ దేశంలో.
ఓకే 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 మాట. బీసీని బీసీ
ఏమైనా చిక్కపిల్లలా బీసీలు? ఎవడో రేవంత్ రెడ్డి వచ్చి, ఎవడో గోసి గారు రాహుల్ గాంధీ వచ్చి కులాలగానే చేస్తామంటే వాళ్ళ తాత ముత్తాతగా జరిగిన అన్యాయాన్ని మర్చిపోయి ఊరికి గపా గపా గూట్లో ఓట్లు వస్తానికే బీసీలు అమాయకులు గారు చైతన్య వారి బిడ్డ మీ చెమడాలు తీస్తారు.
ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఇంకేడొచ్చారు, ఆయన్నే గెలిపించాడు కూర్చోబెట్టాడు.
ఏడా గెలిచిపించారు?
ఆయన సీఎం కాలేదా?
ఎవరు ఏడా గెలిచి?
ఆయన సీఎం కాలేదా?
ఎంపీ ఎలక్షన్ అయిపోయినాక సీఎం అట్టే చేయమని గట్టిగా ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయమని ఆయన చాలు.
ఆయనయ్యే సార్ ఐదు నడవట్లేదా?
ఏడైని కరెంటు బిల్లు కడతానే ఉన్నాం, 1000 రూపాయలు పెట్టి సిలిండర్ తెస్తూనే ఉన్నాం.
ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది.
మరి ఆడోళ్ళకు నీవు 100 రోజులు అప్పుడు ఎన్నికలు కూడా అమలు రాలే, గోసి అమలు రాలే, ఏది అడ్డం రాలే.
ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది.
ఆడలేక మధ్యలో కట్టే ఏదో మనసులో పెట్టుకొని కట్టెల కోదాం అన్నట్టు ఇది.
సార్ 2% ఉన్న ఇదే విలమాలు రాష్ట్రాన్ని ఏలి.
2% లేరు, 0.5% ఉన్నారు.
ఓకే సార్, మీరన్న లెక్కనే నేను చెప్తున్నా. రాష్ట్రాన్ని ఏలిర్రు, 10 సంవత్సరాలు అవలీలగా తీసుకెళ్ళారు.
అవును.
అక్కడ కూడా బీసీలు సహకరించారు, ఆయన ఒక్కటి చేయలేదు. ఆ విలమలు
బూరుగుపల్లి కృష్ణ యాదవ్ ఎదుగుతున్న క్రమంలో అది 2% ఉన్నోడా, 0.5% ఉన్నోడా, 14% ఉన్నోడా ముఖ్యమంత్రి అయ్యింది. కానీ బిడ్డ ఇక ఆడనియ్య సాగనియ్య 28 కుర్చీ మాదే అంతే. ఈడ మొదలవుతుంది తెలంగాణ మొదలవుతుంది, పార్లమెంట్ జెండా ఎగిరేసే వరకు పోతుంది.
ఎన్ని ఒకవేళ
బీసీల సత్తా
28లో ఎన్ని సీట్లు వస్తాయి మీకు?
మినిమం 70 సీట్లు వస్తాయి మాకు.
70.
మా యొక్క 60 సీట్లు వస్తాయి.
మీకు రిజర్వేషన్ ఏం కలుగుతుంది సార్?
మా రిజర్వేషన్ ఎవరుగా కోసి ఏం అడక తినే స్థితిలో ఉన్నామా?
రిజర్వేషన్
శాసించే స్థితికి వస్తాం, చట్టసభల్లో అడుగు పెడతాం, చట్టాలు మాకు అనుకూలంగా రాసుకుంటాం, మా జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు మేమే చేసుకుంటాం.
నాకు ఇవి డైలాగు లాగా అనిపిస్తున్నాయి, నాకు డైలాగు లాగా అనిపిస్తున్నాయి.
నీకు డైలాగ్ లాగా అనిపిస్తాయి, ఎందుకంటే ఇది ఏదో అంటారు చూడు, అనకూడదు ఆ మాట, కానీ ఏమో అంటారు అది బాగుంటుంది. చేసేటోని పని చూసేటోనికి ఇంకోలాగా కనిపిస్తుంది అంట.
అయ్యో చెప్పొచ్చు, బట్ మాకు ఒక మాట,
అదే ఈ పదం అనకూడదు, చేసేటోని పని ఉత్తకొచ్చాను చూసేటోడు అంటారు.
కొంతవరకు ఏమంటారు, ఆ వర్గాలే అంతగానో మాయలుతున్నప్పుడు వాళ్ళను ఓట్లేసి ఆడ నిలబెడుతు వన్ సెకండ్ అక్కడ నిలబెడుతున్నది కూడా మీరే.
అరే ఓట్లు వేసి అంటే మేమేడ నిలబడుతున్నాం? గోసిగాళ్ళు విద్య వాళ్ళ చేతులకేవా, వైద్యం వాళ్ళ చేతులకేవా, సంపద వాళ్ళ చేతుల్లో ఉండి, భూములు వాళ్ళ చేతుల్లో ఉండి, అధికారం వాళ్ళ చేతుల్లో, మమ్మల్ని సాగనిస్తలేడు.
ఎగ్జాక్ట్లీ పాయింట్. మీరు ఎందుకు తీసుకోవట్లేదు? మీరు ఎప్పుడు 28 దాకా ఎందుకు సార్?
తీసుకుంటున్నాం 28 అని చెప్తున్నా కదా, 28.
ఎందుకు?
ఇప్పుడు మధ్యంతర ఎన్నికలు వస్తాయి. మా జడ్చర్లలో నాకైతే నమ్మకం లేదు 5 ఏళ్ళు ఉండేది. ఈ 2-2.5 ఏళ్ళలో రాజీనామా కావచ్చు, ఇంకేమన్నా కావచ్చు. ఇక్కడ జడ్చర్ల నియోజకవర్గం 5 ఏళ్ళు పరిపాలిస్తారని నమ్మకం లేదు నాకు.
ఎవరు అంటారే?
ఏ రెడ్డి అని ఉండకోక, ఏ గోశాన్ని ఉండకోక, ఎవరుంటే నాకే. ఈడ ఎమ్మెల్యే, ఈడ జడ్చర్ల ఎమ్మెల్యే 5 ఏళ్ళు పాలిస్తారని గ్యారంటీ లేదు. రాజీనామా చేసి పారిపోవచ్చు, ప్రజా సమస్యలు తీర్చలేక. అప్పుడు మేమే ఎంటర్ కావచ్చు, మా బీసీలో కూడా అసెంబ్లీకి వెళ్తాడు, ఇడిచిపెడతామా?
ఇప్పుడున్న పార్టీలల్లా మీరు
ఈ 5 ఏళ్ళలో బై ఎలక్షన్లు రావడానికి తెలంగాణ రాష్ట్రంలో 50% అవకాశాలు ఉన్నాయి, 50-50 ఛాన్స్ ఉంది. 5 ఏళ్ళు ఏలొచ్చు, ఎలకను పోవచ్చు. ఏలని పక్షంలో ఉంటే 28 దాకేందుకు బై ఎలక్షన్ వస్తే దాని అమ్మ జీవితం ఇప్పుడే మొదలవుతుంది.
ఏ ఈ బై ఎలక్షన్స్ వస్తాయని మీరు గ్యారంటీ ఏ విధంగా ఇస్తున్నారు?
గ్యారంటీకి ఇస్తున్నట్టే నాకు జ్యోతిష్యం తెలుసు. వేణుస్వామి తాతని నేను. వేణుస్వామి సినిమా హీరోలు విడిపోతారు, ఈడ్చి పెట్టుకుంటారు, కుదురుకుంటారు, ఆడు ఓడిపోతారు, ఈడు గెలుస్తా అని చెప్తారు చూడు. నేను కూడా జ్యోతిష్యుని. నేను
ఎవరు పోతున్నారు? బై ఎలక్షన్స్ ఏ విధంగా వస్తున్నాయి?
అంటే నేను 100% చెప్తాను, 50-50 ఛాన్సెస్ ఉంది.
అది 50-50 జ్యోతిషం ఎట్లయితుంది?
ఓ.